Hi friends, welcome to my channel. And ఈరోజు నేను వ్యాక్సిన్ వేయించుకోవడానికి వెళ్తున్నాను. సో కొంతమంది డౌట్ ఏంటంటే పాలిచ్చే పిల్ల తల్లులకి అంటే వ్యాక్సిన్ వేయించుకోవచ్చా లేదా, రైట్ are wrong అని. సో వాళ్ళ కోసం అనేసి ఈ వీడియో తీస్తున్నాను, కొంతమంది తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేసి నేను మీతో షేర్ చేసుకుంటాను. హాస్పిటల్ దగ్గరకు వచ్చాము, ఎవ్వరు రాలేదు. యాక్చువల్లీ నైన్కే వేస్తాను వ్యాక్సిన్ అని చెప్పారు. అక్కడ బుక్ చేసిన దగ్గర టైమింగ్స్ ఇచ్చారు, బట్ ఇక్కడ ఎవ్వరూ లేరు. మినిమం టెన్ మెంబర్స్ ఉండాలట, ఉంటేనే వేస్తారట వాళ్ళు. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి మీరు. ఇక్కడ నేను వ్యాక్సిన్ వేయించుకుంటున్నాను. యాక్చువల్లీ వ్యాక్సిన్ వేయించుకోవడానికి ఎందుకు ఇంత లేట్ అయిందంటే, ఫస్టే వేయించుకున్న వేయించుకోమని చెప్పి ఇంట్లో అన్నారు. But Honey two years and half ఇప్పుడు కదా, చిన్న పాప ఉంది అప్పుడు. సో ఎందుకు వేయించడము, మళ్ళీ ఏమైనా రిస్క్ ఏమో అని చెప్పి భయపడ్డాను. ఇంట్లో అందరూ వేయించుకున్నారు, నేను ఒక్కదాన్ని లాస్ట్కి అయిపోయాను. సో ఇక లాస్ట్ కరోనా టీకా, ఇప్పుడు కరోనా గురించి చాలా ఎక్కువ అవుతున్నాయి కదా కరోనా కేసులు. సో దాని గురించి అనేసి ఇంకా వేయించుకుందామని అన్నీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే వేయించుకుంటున్నాను. Because honey ఉంది కదా టూ ఇయర్స్ అండ్ హాఫ్ అని చెప్పి పాలిస్తున్నాను, వేసుకోవచ్చా లేదని టెన్షన్తో వేయించుకోలేదు. సో ఇప్పుడైతే ఎలాంటి side effects ఉండవు అని తెలిసిన తర్వాత వేయించుకుంటాను. అయినా కూడా ఎక్కడో చిన్న టెన్షన్ ఉంది, బట్ వేయించుకోక తప్పదు కదండి. సో వేయించుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, వ్యాక్సిన్ వేయించుకొని నిన్న వేయించుకున్నాను కదా నేను. సో నిన్నంతా కూడా నాకు ఈవినింగ్ ఆఫ్టర్ సెవెన్ నుంచి స్టార్ట్ అయ్యాయి బాడీ పెయిన్స్ కానీ, సరిగా చూడలేకపోవడం నేను, అంటే లైక్ ఇప్పుడు చక్కెర వచ్చినట్టుగా తిప్పడము, కళ్ళని మబ్బులుగా కనిపించడం అలా స్టార్ట్ అయింది. కొంచెం side effects చూపించింది నాకు. మార్నింగ్ కూడా లైట్గా ఫీవర్ వచ్చింది. బాడీ పెయిన్స్ అయితే చాలా ఉన్నాయి. మార్నింగ్ కూడా లేవడానికి అసలు చేతన అవ్వలేదు ఆ బాడీ పెయిన్స్ వల్ల. సో నా వ్యాక్సిన్ వే అంటే వ్యాక్సిన్ వేయించుకున్న తర్వాత నాకైతే ఇలా సింటమ్స్ ఉండే ఫ్రెండ్స్. ఓకే, అది మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. అండ్ నేను హనీ కూడా పాలు ఇవ్వద్దు అని నేను చాలా నెగ్లెక్ట్ చేశాను, కానీ తను ఏడ్చింది. ఏడ్చేసరికి ఆఫ్టర్ నైట్ ట్వెల్వ్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తాను పాలు ఇవ్వడము. హనీ కూడా ఎలాంటి side effects లేవు, కాకపోతే కొద్దిగా బాడీ పెయిన్స్ ఉన్నాయి, లెగ్స్ పెయిన్స్ కానీ హ్యాండ్ పెయిన్స్ కానీ అట్లా ఉన్నాయి. ఇప్పుడైతే తగ్గిపోయాయి, అలాంటి ప్రాబ్లం లేదు. ఓన్లీ వన్ డే మాత్రమే అలా అవుతుంది. నెక్స్ట్ డే నుంచి మనం నార్మల్ ఇంత ముందుకు ఎలా ఉన్నామో అలాగే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదే నా వ్యాక్సిన్ వేయించుకున్న తర్వాత నా ఎక్స్పీరియన్స్ నాకు ఎలా ఉంది, ఏం జరిగిందని మీతో షేర్ చేసుకున్నాను. అండ్ కంపల్సరీ అయితే అందరూ మీ ఇంట్లో వాళ్ళు మీరు కానీ వ్యాక్సిన్ వేయించుకోవచ్చు, ఎలాంటి side effects ఉండవు. సో ఎంత బెటర్గా వేయించుకుంటేనే అంత బెటర్ మనము. సో ఇంట్లో కూడా అందరు సేఫ్గా ఉన్నట్టు ఉంటుంది. సో మీ పిల్లలు కూడా ఏది రానివ్వకుండా మీరు కూడా సేఫ్గా ఉన్నట్టు ఉంటుంది. సో లేట్ చేయకుండా ఎవరైతే వ్యాక్సిన్ వేయించుకోలేదో పిల్ల తల్లులు వాళ్ళు వేయించుకుంటే ఎలాంటి side effects ఉండవు, చాలా బాగుంటుంది.